దశరథ మహారాజా, అంతయు ఆ దైవ సంకల్పము. శుభమస్తు శుభమస్తు.
గురుదేవ మీదు యాజ్ఞచే జరిపించిది యాగమును జనులను మెచ్చ అరమరలేకను సుతులకు నామంబులు దయలు చేయు రాజులు మీరో. సర్వము దెలచిన చార్యులు మీరో. ఆ రూపంబులకు దగిన నామంబులేరుపడుము.
ఏమి రాజా,
దయచేయుడిగా మీరు దయకు ప్రాప్తుడానైతే సర్వము దెలచిన చార్యులు మీరు. స్వామి గురుదేవా, నా యొక్క పసిబాలలకు నామకరణములు చేయవలెను.
ఏమి రాజా? ఓహో దశరథ మహారాజా, మీ పెద్ద భార్య కౌసల్యాదేవికి నవమి తిథి కర్కట లగ్నమున గురుడు శుక్రుడు ఉండగా పునర్భవ నక్షత్రమున జన్మించెను. ఇతనికి శ్రీరాముడని పేరు పెట్టి తిని. నీ రెండవ భార్య అయిన కైకకు పుష్యమి నక్షత్రమున మీన లగ్నములు జన్మించెను. ఇతనికి భరతుడని పేరు పెట్టి తిని. నీ నీ చిన్న భార్య అయిన సుమిత్రాదేవికి అశ్లేష నక్షత్రమున కర్కట లగ్నములో రవి ఉండగా జన్మించనేది. పెద్దవాని పేరు లక్ష్మణుడు, చిన్నవాని పేరు శత్రుఘ్నుడు అని పేరు పెట్టి తిని. మీరు వీరు దైవాంశ సంభూతులు, వేరు కాదు. అల్లారు ముద్దుగా పెంచుకోను. ఇకనే పోయి వచ్చేదను రాజా.
గురుచంద్రమా.
ఆ గురు కట్న.
నానమ్మ కాడ పౌడర్ చెప్తాడు మరి.